శర్పణాపురం గ్రామంలో సూదగాని రైతు వ్యవసాయ భూమిలో ఈరోజు సిపిఎం పార్టీకి పరిశీలన చేస్తా ఇవాళ ఇక్కడ చూసినట్టయితే మొత్తం వరుసను ఎండిపోయిన పరిస్థితి ఉన్నది దిక్కుతోచిన పరిస్థితులు ఇవాళ రైతు ఉన్నాడు మరి ఇవాళ ఎండిపోయిన పొలాన్ని చూడలేక పశువులను మెప్పుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం తనకు సంబంధించిన ఆవులను తీసుకొచ్చి పొలాల్లో కట్టేసిన పరిస్థితి మరి ఆరుగాలం కష్టం చేసి రైతు పంట చేతికి వచ్చే టైంలో ఇవాళ నీళ్లు లేకపోవడం వల్ల ఈ పరిస్థితి అయింది మరి ప్రభుత్వ అధికారులు యంత్రాంగం ఈ మండలంలో రాబోతున్న వాతావరణాన్ని ముందుగా అంచనా వేసుకుని రైతులు ఏ పంట పండించాలి అని చెప్పి సూచనలు చేసి రైతులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉన్నది ప్రభుత్వానికి ఉన్నది కానీ ప్రభుత్వం కనీసం అట్లాంటి ముందస్తు చర్యలు ఏం చేపట్టినట్టు కూడా కనబడతలేదు దాని పర్యవసరం ఇవాళ రైతులు అప్పు చేసి ఎకరానికి ముప్పై నలభై వేలు అప్పు చేసి ఇవాళ పంటేస్తే కళ్ళ ముందులు ఎండిపోతుంటే ఏం చేయలేని పరిస్థితులు ఇవాళ రైతున్నారు సిపిఎం పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రతి రైతు పెట్టిన పంట నష్ట ఏదైతే పెట్టుబడి పెట్టిండో అది నష్టపోయినాడు కాబట్టి ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ఆలేరు మండల వ్యాప్తంగా చూసినప్పుడు ఈ యొక్క శర్మనాపురంలో ఒక రాజు పరిస్థితే కాదు అనేక మంది రైతులు ఇవాళ పంట పొలాలు ఎండిపోయి దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు ప్రభుత్వ అధికారులు తక్షణమే మండలంలో అన్ని గ్రామాల్లో సర్వే నిర్వహించి ఎండిపోయిన పంట పొలాలని ఒక అంచనా వేసి ప్రకటించాల్సిన అవసరం ఉంది ఇవాళ సిపిఎం పార్టీగా మేము చెప్తా ఉన్నాం మొన్ననే పటేల్గూడెం కానీ శ్రీనివాస్పురం కానీ ఇక్కడ గ్రామాల్లో మా లోకల్ నాయకత్వం చెప్పినారు మొత్తం కూడా ఎండిపోయిన పరిస్థితి ఉన్నది మరి ఇక్కడ ఈ గ్రామంలో కూడా పంటలు ఎండిపోయిన పరిస్థితి ఉన్నది అందుకే ఈ మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని ప్రభుత్వం కనుక స్పందించి సర్వే నిర్వహించి దీన్ని కరు మండలంగా ప్రకటించినట్లు సిపిఎం ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం